నమస్కారం. ఈరోజు మదనపల్లిలో మా janasena పార్టీ ఇన్ఛార్జ్ ఆదేశాల మేరకు, రామదాస్ అన్న ఆదేశాల మేరకు మరియు మా అందరూ కూడా గత టూ డేస్ రెండు రోజుల నుంచి చాలా మనసులో చాలా బాధ ఉంది. ఒక పక్క OG సూపర్ డూపర్ హిట్ అయింది, అదొక పక్క ఆనందం మాకు. కానీ మా అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ pawankalyan గారి ఆరోగ్యము వైరల్ ఫీవర్ వల్ల, దగ్గు వల్ల నాలుగు రోజుల నుంచి ట్రీట్మెంట్ విజయవాడలో తీసుకున్నా కూడా తగ్గకపోతే హుటాహుటి నిన్న హైదరాబాద్ పోవడం జరిగింది. రాత్రి నుంచి మాకైతే నిద్ర లేదు. ఇంత OG సెలబ్రేషన్స్ చేసుకుంటాడు ప్రపంచవ్యాప్తంగా కూడా హిట్ అయిన దానికి ఆయన పాలన చాలా బాగుంది. ఇట్లా టైంలో ఏం రా స్వామి మా ఉప ముఖ్యమంత్రికి ఇట్లా జ్వరం తగులుకొని ఇంత ఇబ్బంది పెడతా ఉంది, ఇదేదో దిష్టి లేదంటే నరదిష్టిలో లేదంటే ఇంకోరు ఏదన్నా పెట్టిన శాపాలు అనుకొని మేము శివుణ్ణి వేడుకోవడం జరిగింది. అలాగే ఈరోజు జనకల గోత్రం pawankalyan పేరు మీద నూట ఒక టెంకాయ మా janasena పార్టీ మదనపల్లి నియోజకవర్గము, నిమ్మనపల్లి మండలము, రామసముద్రం మండలము, మదనపల్లి టౌన్ టీము అందరూ కూడా ఇక్కడికి వచ్చి ప్రతి ఊరు కూడా టెంకాయలు కొట్టి దేవుని ఆశీర్వాదాలు, దేవుని ఆశీస్సులు pawankalyan ఉండాలని మేమందరూ కోరుకుంటూ ఆయన ఆరోగ్యంగా తిరిగి మా ముందరకు వచ్చి ప్రజలకందరికీ మంచి చేసి the best ఉప ముఖ్యమంత్రిగా అవార్డు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. జై janasena, జై pawankalyan.
గత మూడు రోజులుగా janasena అధ్యక్షులు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawankalyan గారికి తీవ్ర జ్వరంతో బాధపడుతున్న సందర్భంగా ఆయన పూర్తిగా కోలుకోవాలనేసి మదనపల్లి నియోజకవర్గంలో ఈరోజు మంజునాథ స్వామి ఆలయంలో రాయలసీమ కో కన్వీనర్ గంగారపు రామదాస్ అన్న అధ్యక్షతన మరియు amcchairman మన శివరామన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మంజునాథ స్వామి ఆలయంలో నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టి ఆయన పూర్తిగా ఆరోగ్యవంతంగా విజయవంతంగా రావాలనేసి కోరుకుంటూ, అలానే ఈ OG సినిమా సెలబ్రేషన్లో భాగంగా అందరం సెలబ్రేషన్ చేసుకునే సమయంలో మా అధ్యక్షునికి ఇలా జరగడం చాలా బాధంగా ఉంది. అలానే ఇంత హిట్ ఇచ్చినటువంటి మన దర్శకుడు సుజిత్ గారికి మరియు మన మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అభిమానులందరికీ ఇంత సెలబ్రేషన్గా మరింతగా జరుపుకోవాలని కోరుకుంటూ, అలానే కళ్యాణ్ గారు త్వరగా పూర్తిగా కోలుకొని మరీ రావాలనేసి కోరుకుంటూ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మా దేవుడు pawankalyan గారికి యోజీ సందర్భ సినిమా సందర్భంగా విజయవంతంగా శుభాకాంక్షలు తెలుపుతూ, అదే మరి మేమంతా ఆనందంగా ఉన్నప్పుడు ఇప్పుడు అతనికి జ్వరం జ్వరం ఫీవర్ వైరల్ వైరల్ జ్వరం వచ్చేసింది. మేమంతా రాష్ట్ర వ్యాప్తంగా బాధపడుతున్నాం. అతనికి ఆర ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఇక్కడ మహాశివునికి నూట ఒక్క టెంకాయలు కొట్టి janasena పార్టీ తరఫున అందరము రాష్ట్ర వ్యాప్తంగా janasena అభిమానులు, pawankalyan ఫ్యాన్స్ అందరూ బాధపడుతున్నారు. రాష్ట్రమే కాదు, దేశ దేశ విదేశాలు అందరూ బాధపడుతున్నారు. సినిమా హిట్ అయింది, మళ్ళీ ఈ వైరల్ జ్వరం వచ్చి మా దేవుడు భగవంతుడు శివుని ఆశీస్సులతో, భోళాశంకర్ ఆశీస్సులతో ఆయన ఆరో ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు
నా మాట్లాడినా పక్కన.
ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలో janasena పార్టీ రాయలసీమ కో కన్వీనర్ మరియు మదనపల్లి ఇన్ఛార్జ్ రామ్దాస్ చౌదరి గారి అధ్యక్షతన మదనపల్లి నియోజకవర్గంలో శ్రీ మంజునాథేశ్వర స్వామి ఆలయంలో శ్రీ pawankalyan గారు janasena పార్టీ అధ్యక్షులు వారు రెండు మూడు రోజుల నుంచి తీవ్రమైన జ్వరంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారు త్వరగా కోలుకోవాలని janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ శ్రీ స్వామివారి ఆశీస్సులు ఆయనకు అందించాలని కోరుకుంటూ నూట ఒక్క టెంకాయలు కొట్టి, అదేవిధంగా OG హిట్ అయిన శుభ సందర్భంలో అదేవిధంగా pawankalyan గారికి, సుజీత్ గారికి, తమన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా చాలామంది pawankalyan గారు సినిమాలు తీసుకొని ప్రజలను పట్టించుకోవడం లేదంటున్నారు. సినిమాలు తీయడం వల్లనే కౌలు రైతులకి ముప్పై కోట్ల రూపాయలని వారి సొంత నిధులను అందించారు. ఆ రోజు ఏ ఒక్కరు కూడా మీరు ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చిస్తా ఉన్నారు అనేసి pawankalyan గారిని అడగలేదు. అదేవిధంగా దాచుకున్న వాళ్ళు, దోచుకున్న వాళ్ళు ఎవరు కూడా ఆ రోజు కౌలు రైతులను ఆదుకోలేదు. ఆదుకునింది కేవలం pawankalyan గారు ఒక్కరే. అది కూడా తన కష్టార్జితం సినిమాల ద్వారానే అందించారు. ఈ రోజు జోడు గుర్రాల సవారీ చేస్తూ ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి మా pawankalyan గారు త్వరగా కోలుకోవాలని మరొకసారి కోరుకుంటూ జై janasena, జై హింద్.
నమస్కారం. గత రెండు రోజుల నుంచి మా pawankalyan గారు నటించిన OG సినిమా అనేక విధంగా అనేక విధాలుగా సెలబ్రేషన్ జరుపుకుంటూ మేము చాలా సంతోషంగా ఉన్న సమయంలో మాకు నిన్న janasena పార్టీ నుంచి ప్రకటన వినపడింది. నాలుగు రోజుల నుంచి వైరల్ ఫీవర్తో, దగ్గుతో pawankalyan గారు చాలా ఇబ్బంది పడుతున్నారని. అది వినంగానే మన మదనపల్లి janasena పార్టీ ఇన్ఛార్జ్ రామదాస్ చౌదరి గారు మరియు మార్కెట్ చైర్మన్ శివరాం గారు ఈరోజు ఎటైనా సరే మన మంజునాథ ఆలయంలో నూటొక్క కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేయించి త్వరగా pawankalyan గారు కోలుకోవాలని ఈ ఇంతటి ప్రోగ్రాంని చేసినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఖచ్చితంగా pawankalyan గారు కోట్లాది మంది అభిమానులు చాలా బాధపడతారు. అలాంటి వ్యక్తి ఎలాంటి ఇబ్బందులు లేకుండా త్వరగా కోలుకోవాలి. ఖచ్చితంగా OG టూ సినిమా కూడా పూర్తి చేసి అభిమానులకు మరింత సంతోషంగా ఉండేలాగా చేయాలని చెప్పి ఆరోగ్యంగా మళ్ళీ కలకాలం జీవించాలని కూడా కోరుకుంటూ జై janasena, జై pawankalyan.
క్లాత్ కావాలా, కర్చీఫ్ కావాలా? దగ్గర.